హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు వీడియో అండి. ముందుగా అందరికీ చాలా చాలా thanks అండి. ఎవరైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తున్నారో, లైక్స్ ద్వారా కమెంట్స్ కూడా చాలామంది ఇస్తున్నారు. అందరికీ చాలా చాలా thanks అండి. యాక్చువల్గా నేను 2019లో యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నేను అప్పుడు ఇంత సీరియస్గా తీసుకోలేదు. ఇంత సీరియస్గా తీసుకుంటే పాటికి కొంచెం ఎక్కువ సబ్స్క్రైబర్సే వచ్చేవాళ్ళు అని అనుకుంటున్నాను. అప్పట్లో నాకు ఫోన్ కూడా మంచిగా లేదు. కానీ మా ఆఫీస్లో ఒక అబ్బాయి, పాత కంపెనీలో ఒక అబ్బాయి నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి అని 2018లోనే చెప్పారు. బేసిక్గా నాకు ఫోటోలు అలాంటివంటే ఇష్టం ఉండదు, నా వల్ల కాదులే అని చెప్పి తనకు కూడా చెప్పాను. సడన్గా నేను కొన్ని కొన్ని వీడియోస్ చూసేదాన్ని అనమాట. మా అన్నయ్య, నాకు యాక్సిడెంట్ అయినప్పుడు మా అన్నయ్య నేను ఒక్కటే చోట ఉండేవాళ్ళము. సో మా అన్నయ్య పిచ్చెక్కితున్నావేంటే ఈ వీడియోలు చూసి అనేవాడు అనమాట. సో నాకు కూడా ఇంకా అలా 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 ఇంట్రెస్ట్ పెరిగింది. ఇనీషియల్గా కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఏదో వచ్చి రాని వీడియోస్ తీసేసేదాన్ని. కానీ ఇప్పుడు కొంచెం పర్వాలేదు అని అనుకుంటున్నాను. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. ఈరోజు సాటర్డే అని చెప్పాను కదండి. పొద్దున్న 4 o'clockకి లేచాను. 4, 4:15కి అలా లేచాను అనమాట. ఈరోజు మొత్తం క్లీన్ చేశాను. ఈరోజు హనుమాన్ జయంతి అంట. నిజం చెప్పాలంటే నాకు తెలీదు. నేను కూడా యూట్యూబ్లో నేను పోస్ట్ పెడదాము అని చెప్పేసి వెళ్ళాను. అప్పుడు పోస్ట్ చూశాను అనమాట, హనుమాన్ జయంతి అని చెప్పి. లేకపోతే నేను గుడికి వెళ్ళేదాన్ని. ఇక్కడ ప్యారడైజ్లో హనుమాన్ టెంపుల్ ఉంటుంది, చాలా బాగా చేస్తారు. అక్కడ భోజనాలు కూడా పెడతారు. అన్నం తిన్న తర్వాత చూశాను అనమాట అది కూడా. లేకపోతే గమ్మునే వెళ్ళేదాన్ని. పని మ్యాక్సిమం 12 o'clock అలా అయిపోయింది. చాలా ఎక్కువసేపు పడుకున్నాను. ఇదిగో దేవుడికి దీపం పెట్టుకుని పని అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం ధూపం వేస్తున్నాను. నేను ఇలా వేస్తే నాకు ఒక పాజిటివ్ వైబ్ వచ్చేస్తుందండి. ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా ఆలోచించుకోవాలి. ఈ మధ్యన చాలా చేంజ్ అయ్యాను నేను నిజం చెప్పాలంటే. పాజిటివ్గానే ఉండాలి, నెగిటివ్గా ఆలోచించకూడదు. హెల్త్ పరంగా నాకు నా కల్పన, మేమిద్దరం కలీగ్స్ అనమాట. తను నా బాస్. తను ఒక్కటే చెప్పింది, ఇలా ఇలా అయింది కల్పన, నాకు హెల్త్ ఖరాబ్ అయింది అని అంటే తను ఒక్కటే చెప్పింది, మా అమ్మకి క్యాన్సర్ కదా, భయంగా ఉంది కల్పన అంటే తను ఒక్కటే మాట చెప్పింది నాకు, మీరు నెగిటివ్గా ఆలోచిస్తే ఆ నెగిటివ్ థాట్స్ మన ట్యూన్ అయిపోయి ఉంటాయి. సో మన సెల్స్, బ్లడ్ సెల్స్ ఇవన్నీ కూడా దానికి ఎక్కువ దోహత ఉంటుంది అలా పాజిటివ్ అవ్వడానికి. అసలు అలాగ ఆలోచించొద్దు, నెగిటివ్గా ఎప్పుడూ ఆలోచించకూడదు, పాజిటివ్గానే ఆలోచించు అని చెప్పి తను చెప్పిందనమాట.
సో మనం నెగిటివ్గా ఆలోచించుకుంటే ఇంకా అది మనకి మన బాడీలో ఉన్న అవయవాలన్నిటికీ నెగిటివిటీ పట్టేస్తుంది అని చెప్పి చెప్పిందనమాట తను. నేను మీకు తను చెప్పింది కరెక్ట్గా చెప్పలేకపోయాను, కానీ లాస్ట్కి అయితే మనం నెగిటివ్గా ఆలోచిస్తే నిజంగానే అది నెగిటివ్ థాట్స్ మన నెగిటివ్ ఎనర్జీ మనకు వచ్చేస్తుంది అని చెప్పి చెప్పిందనమాట. ఇంక అప్పటి నుంచి కూడా కొంచెం పాజిటివ్గానే ఆలోచించుతున్నాను. ఏదైతే అది అవుతుందిలే, ఎలా ఉండాలనుకుంటే అలా ఉంటాంలే, ఇలా అయిపోయిందనమాట. ఇది వరకు చాలా ఎక్కువ ఆలోచించేసేదాన్ని, ఇప్పుడు నా ప్రతీది లైట్ తీసుకుంటున్నాను. నిజం చెప్పాలంటే దేవుడికి ధూపం వేసిన తర్వాత ఇల్లు కూడా మొత్తం ధూపం వేసాను. ఈరోజు ఏంటంటే బీరువాల్లో కూడా ధూపం వేసానండి. కొంచెం నాకు సాంబ్రాణి పొగ ఇందులో గుగ్గిలం అవన్నీ వేస్తాను కదా, మంచిగా అనిపిస్తుంది ఆ వాసన. ఇంకా ఇలాగ వేసేసిన తర్వాత వంట చేసుకొని అన్నం తినేసి పడుకున్నా. చాలాసేపు పడుకున్నా ఈరోజు అయితే. చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో అస్సలు నిద్ర సరిపోవట్లేదని. మా వదినకు ఫోన్ చేశాను, తనతో మాట్లాడేసి, తనతో మాట్లాడుతుండగానే నేను పైకి వెళ్ళి వాకింగ్ చేశాను. 9:30, 9:45కి అలా వచ్చినట్టున్నాను కిందకి. ఇంగో ఎక్కడెక్కడ పెట్టుకోవడం నాకు ఎప్పటికప్పుడు అలా పెట్టాలి అనే ఆలోచన ఉంటుంది అనమాట. ఇంకా కిందకు వచ్చేసిన తర్వాత లోపల అయితే చాలా పని ఉందండి. చాలా ఎక్కువసేపు పడుకున్నాను అని చెప్పేసి అన్నాను కదా. మధ్యాహ్నం పని ఏం చేయలేదు, ఇంకా పడుకున్నాను అనమాట. దివాన్ మీద కూడా అలాగే ఉన్నాయి చూసారా. నాకైతే బేసిక్గా చెమటలు ఎక్కువ పడతాయి అన్నమాట. ఇంకా వాకింగ్ చేశాను కదా, ఇంకా ఎక్కువ పడతాయి. నేను ఫాస్ట్గా నడవలేను, కానీ వాకింగ్ చేస్తాను కాబట్టి నా కౌంట్ నేను పెట్టుకున్నాను 10,000 స్టెప్స్ వెయ్యాలి. 10,000 స్టెప్స్ అయితే 6 కిలోమీటర్స్. నేను ఫాస్ట్గా నడిచే అంత లేదు నాకు. నా నడకతో నేను 6 కిలోమీటర్స్ నడుస్తాను. 550 నుంచి 570 క్యాలరీస్ వరకు కరుగుతాయి. బేసిక్గా నేను వాచ్ పెట్టుకున్నాను కదా, ఈ వాచ్ కొనుక్కున్న దానికి రీజన్ కూడా నాకు క్యాలరీస్ ఎంత కౌంట్ ఎంత కరుగుతాయి అనేది చూపించుతుంది అని చెప్పి వాచ్ కొనుక్కున్నాను అనమాట. నా ముఖం మీద చూసారు కదా గుల్లలు, యాక్చువల్గా అవి ఏంటి అంటే మామిడికాయ తింటున్నాను కదా ఈ మధ్యన ఫ్రీక్వెంట్గా, అందుకని చెప్పేసి ఎక్కువ వచ్చేసినాయి. నేను వాటిని గిల్లుతూ ఉంటాను అనమాట. ఇంకా సండే రోజు కొంచెం సెల్ఫ్ కేర్ తీసుకుందామని అనుకుంటున్నాను. దివాన్ మీద మోడాలకు కూడా ఇంకా తలగడ తొడుగులు వేయలేదు. ఇంకో ఇయర్ ఫోన్ మాట్లాడుకుంటే మా వదినతో పైకి వెళ్ళిపోయాను అనమాట. టైమ్ ఆల్మోస్ట్ 9:48, 9:50 అలా అవుతుందన్నమాట. చాలా పనులు ఉన్నాయి. క్యాలరీస్ చూసారా, 10,000 చేంజ్ అయిపోయింది. 99 మినిట్స్ అయింది. అయ్యో ఇంకొక మినిట్ నడిస్తే బాగుండు అని అనుకున్నాను. 520 క్యాలరీస్.
99 minutes 10,000 steps ఇవి చూపిస్తుంది అది వాచ్, అలా చూపిస్తుంది. అది చూసుకున్నప్పుడల్లా మంచిగా అనిపిస్తుంది నాకు. ఇంకా తాళాలు ఎక్కడి అక్కడ పెట్టేసి తలగడ తొడుగులు వేసేస్తున్నాను అనమాట. మేమైతే తలగడ తొడుగులే అంటాము. ఈ వీటికి దివాన్ మీద కూడా మోడాలు తల పిల్లోస్ ఉంటాయి కదా, పిల్లో కవర్స్ అంటారు. కానీ నాకు అలా మ్యాక్సిమం నేను ఇంగ్లీష్ పదాలు వాడను, నేను ఆఫీస్లో కూడా తెలుగులోనే మాట్లాడతాను. సో తలగడ తొడుగులు వేసేస్తున్నాను అనమాట. నాకు ఇలా తొడుగులు వేయాలంటే ఎందుకో కొంచెం అంత ఇష్టం ఉండదు. అంటే ఇవి సర్దడానికి డెకరేట్ చేసుకోవడానికి <laughs> మంచిగానే ఉంటుంది, కానీ ఏంటో తొడుగులు వేయడం అంటే అంత ఇంట్రెస్ట్గా ఉండదు అనమాట. చాలా వేడిగా ఉంది, చెమటలు చూసారు కదా ఎన్ని చెమటలు పడుతున్నాయో. ఇంకా తలుపు తీసాను అనమాట. ఇటు బాల్కనీలో తలుపు చీకటిగా ఉంది ఏంటి అని అనుకుంటున్నారా? నేను ఈ రూమ్లో లైట్ వేయలేదండి. ఇంకా తలుపు తీసాను బయట అనమాట. ఇది బాల్కనీ. లైట్ వేయకపోతే ఇంత చీకటిగా ఉంటుంది అనమాట. యాక్చువల్గా మధ్యాహ్నం నానబెడదాం అనుకున్నాను మినుములు. ఇవి గమ్ముని నానతలేదండి, ఎందుకో తెలియదు కానీ మినపప్పు కాదు ఇది, మినుములు అనమాట. ఇంకా ఇప్పుడు నానబెడుతున్నాను. టైం ఆల్మోస్ట్ 10 అలా అయిపోయింది. నాకు చాలా పనులు ఉన్నాయని చెప్పాను కదండి, అందులో భాగంగా ఇవన్నీ అనమాట. ఇది ఎంత ఉంటే అంత నానబెట్టేద్దామని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే డబ్బాలు కొంచెం కొంచెం ఉంటాయి ఎందుకులే అని చెప్పి ఇంక మొత్తం పోసాను. నేను మీకు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదా రాగి ఇడ్లీ అని చెప్పి, ఇవాళ కూడా అదే చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా 10ంటికి పప్పు మినుములు నానబెట్టాను. అలాగే దీంతో పాటు మనకి ఇవి ఉంటాయి కదా తలకి రాసుకో, సెల్ఫ్ కేర్ తీసుకుందాం అని అనుకున్నాను అని అన్నాను కదా, దీంతో పాటు అలాగే మెంతులు కూడా నానబెట్టాను. నానబెడితే అది వీడియో తీస్తున్నాను అనుకున్నాను, తీయలేదు, పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బట్టలు ఉతికాను. సో 2 కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. అవి చాలా రోజులైంది వాటికి గెంజి పెట్టక. అవి గెంజి పెడదామని చెప్పి వాటికి మైదా పిండి ఉంటుంది కదా, మైదా పిండిని ఉడకబెడుతున్నాను. ఇది మైదా పిండా కాదా అని టెస్ట్ చేస్తున్నాను. చాలా రోజులు అయ్యింది నేను కూడా ఈ డబ్బాని చూడక, నిజం చెప్పాలంటే. ఇది ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే ఉంటుంది. సో మైదా పిండి తినక కూడా చాలా ఏళ్ళే అయ్యింది. మేబీ చాలా రోజులు నేను గింజి పొడి లాగా వాడదాము అని చెప్పి మట్టికే మైదా పిండిని తెస్తాను అనమాట. బ్రెడ్ అవన్నీ తింటాను కానీ ఇంట్లో దీంతో స్పెసిఫిక్గా వంటలు చేయడం అలాంటివి ఏం చేయను. ఒక 1.5 స్పూన్ మైదా పిండేసి నీళ్ళు మంచిగా కలిపేసి ఉండలు లేకుండా దీన్ని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టేయడమే అనమాట. కొంచెం తిక్కుగా వస్తుంది.
అప్పటి వరకు వస్తే సరిపోతుంది. లేదు అని అంటే మళ్ళీ గట్టిగా అయిపోతాయి, అంటే ప్యాచెస్ లాగా వచ్చేస్తుంది అనమాట బట్టలకి. ఓన్లీ కాటన్ డ్రెస్సెస్కే పెడదాము అని చెప్పి కొంచెమే ఉడకబెట్టాను అనమాట. నేను స్టార్టింగ్లో ఉద్యోగం చేసేటప్పుడు మొదలెట్టినప్పుడు సిల్క్ బట్టలకు కూడా గింజి పెట్టేసుకునేదాన్ని. నాకు ఇష్టం అనమాట, నిలబడి ఉంటాయి కదా బట్టలు. సిల్క్ బట్టలకు కూడా గింజి పెడితే నన్ను చాలామంది నువ్వు ఆ గింజి పెడితే మాందావా మానవా అని అడిగేవాళ్ళు. అప్పుడు రివైవ్ వాడేదాన్ని. ఇప్పుడు అస్సలు గింజే వాడట్లేదు. బెడ్షీట్స్కి కూడా గింజి పెట్టి ఆరేసేదాన్ని అనమాట ఎవ్రీ వీక్. కానీ ఇప్పుడు అంత ఓపిక కూడా లేదు నాకు నిజం చెప్పాలంటే. దివాన్ మీద అయినా మంచం మీద అయినా గింజి పెట్టి ఆరేసేదాన్ని అనమాట. బట్టలు ఆరేసాను. ఇగో ఈ రెండు కాటన్ డ్రెస్సెస్ అనమాట. ఈ ఎల్లో కలర్ డ్రెస్ అయితే ఎంత లూజ్ అయిపోయిందో. నాకేమో మిషన్ది తాడు తెచ్చాను కానీ కటింగ్ ప్లేయర్ లేదు, అది దగ్గరికి రావట్లేదు ఆ పిన్, అది పెట్టుకోవడానికి కుదరట్లేదు నాకు. కటింగ్ ప్లేయర్ ఒకటి కొనుక్కోవాలి. దొబ్బేశారు ఎవరో, ఉన్నది మా ఇంట్లో ఎవరో అడిగితే ఇచ్చాను, ఇంకా రిటర్న్ ఇవ్వలేదు, నేను కూడా మర్చిపోయినట్టున్నాను. బట్టలన్నీ ఆరేసాను కానీ ఈ రెండు డ్రెస్సులకి గెంజి పెట్టాలని అన్నాను కదా, వాటి స్పేస్ మట్టికే ఉంచాను అనమాట తీగ మీద ఆరేయడానికి. ఎప్పుడు ఎంత వర్షం పడ్డా కానీ నేను బట్టలు ఇక్కడే ఆరేస్తానండి. ఏదున్నా కానీ ఏదున్నా లేకపోయినా బట్టలు ఆరేయడానికి పైకి మట్టికి వెళ్ళను, ఒకే ఒక్కసారి వెళ్తాను. అది ఎప్పుడు అని అంటే కర్టెన్స్ ఉతుకుతాం కదా, ఆ కర్టెన్స్ ఉతికినప్పుడు మట్టికే ఎక్కువ ఉంటాయి కదా, కొంచెం త్వరగా ఆరుతాయి అని చెప్పి పైన ఆరేసేసి వస్తానన్నమాట. అందుకనే మా ఇంట్లో క్లిప్పులు, బట్టల క్లిప్పులు గట్టా కూడా ఎక్కువ ఉండవు. ఇంకా పైన ఆరేస్తే క్లిప్పులు లేవనుకోండి రోడ్ల మీదకి ఎగిరిపోతాయి అన్నమాట బట్టలు. ఆల్రెడీ ఒకసారి అయ్యింది అది నాకు, అందుకని చెప్పి ఇంక పైన అసలు ఆరేయను నేను. స్టార్టింగ్లో పైన ఆరేస్తే కొంచెం ఓవరాక్షన్ చేశారనమాట, ఈ మేడ ఉన్నది బట్టలు ఆరేసుకోవడానికి కాదు అది ఇది అని చెప్పి. మేము వచ్చిన కొత్తలో 8 years back అప్పుడు నేను గొడవ పడ్డా, నీ ఇష్టం ఏంటి మా ఇష్టం కూడా, ఇది ఒక్కటే మీ ఇల్లు కాదు అని చెప్పేసి కూడా అలాంటి మాటలు మాట్లాడాను అనమాట. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా ఆరేసుకుంటారు బట్టలు, అలా ఉంటారు జనాలు. <laughs> అంతా మనం ఒక అమ్మకు పుట్టిన వాళ్ళమే ఒక రకంగా ఆలోచించం కదా, సో జనాలు అలా ఉంటారు. ఇంక నాకు చిరాకు వచ్చేసి అసలు పైన బట్టలు ఆరేయడం గట్టా నేను చేసేదాన్ని కాదనమాట. బట్టలు జస్ట్ కర్టెన్స్ ఆరేస్తాను అంతే. గింజి పెట్టేశాను. ఇంగో ఇక్కడ ఫిల్టర్కి నీళ్లు పడదాం మొక్కలకు పోయడానికి, ఈ లోపల బట్టలు ఆరేద్దాము, బట్టలు ఆరేసే లోపల ఫిల్టర్ వాటర్ వచ్చేస్తాయి అని చెప్పి బకెట్ అక్కడ పెట్టి బట్టలు ఆరేసేస్తున్నాను అనమాట. ఎన్ని బట్టలున్నా ఎండాకాలం అయితే ఒకదాని మీద ఒకటి వేసేసినా కానీ సరిపోతుంది. ఈ తీగలు మొత్తం 4 రోస్ ఉంటాయి అన్నమాట తీగలు.
మంచిగానే సరిపోతాయి. అలాగే ముందర ఒక రో ఉంటుంది, బెడ్షీట్స్ అవన్నీ ఆ పెద్ద దాని మీద ఆరేస్తాను అనమాట. మీరు ఆల్రెడీ చూసే ఉంటారండి ఆ తీగలు నేను ఎలా కట్టాను. నాకు హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోవడం ఇష్టం లేదు, డబ్బులు వేస్ట్ అని నా ఫీలింగు. ఎందుకు మనకి గ్రిల్ ఉంది మంచిగా, బయటకే ఉంటుంది గ్రిల్, లోపల కూడా ఉండదు, అవి అడ్డం కూడా రావు మనకి. దానికి మంచిగా ఐరన్ ఊసలాగా ఉంటుంది కదా, అది కట్టేసుకుని తాళ్ళలాగా దానికి ఆరేసుకుంటే మంచిగా ఉంటుంది. క్లిప్పులు కూడా ఏం పెట్టనండి, అలాగే ఉంటాయి. నేను ఆఫీస్కి వెళ్ళే బట్టలు అయితే ఐరన్ చేయించుకుంటాను, ఇంట్లో వేసుకునే బట్టలు అయితే నేనే మడత పెట్టుకుంటాను నీట్గా. ఆఫీస్కి వెళ్ళే బట్టలు అయితే ప్రతిదీ ఐరన్ చేపిస్తాను అనమాట. ఫిల్టర్లో నుంచి నీళ్లు పడ్డాయి కదా, ఆ నీళ్ళన్నీ మొక్కలకు పోస్తున్నాను. యాక్చువల్గా నా ఊర్మేట్ చెప్పాడు నాకు, ఇలాంటి నీళ్ళు పోయకూడదు మొక్కలు చచ్చిపోతాయని చెప్పాడు. అంత సీన్ లేదులే, నా మొక్కలకు పోసేయే అయ్యి అని చెప్పేసి అన్నాను అనమాట నేను. అయితే ఓకే అన్నాడు అనమాట. మొన్న ఒకసారి మా ఇంటికి వచ్చాడు అనమాట. ఎప్పుడు వచ్చాడు, మార్చిలో అనుకుంటా వచ్చాడు. అలా చెప్పాడు అనమాట, ఈ నీళ్ళు అస్సలు వాడకు దేవి అని చెప్పాడు నాకు. ఏం పర్లేదు, మంచిగానే ఉంటున్నాయి మొక్కలు, నేను ఇయ్యే పోతానని చెప్పేసి అన్నాను అనమాట. వాళ్ళకి ఎరువుల అంటే వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్ అనమాట, వాళ్ళు వ్యాపారం చేస్తారు. సో మొక్కలకు సంబంధించిన మందులు అవన్నీ అమ్ముతూ ఉంటారు అనమాట. మొక్కలు మంచిగా ఉంటే ఏ మందులు వేయాలి, ఆర్గానిక్గా ఎలా ఉంటుంది ఏంటి అనేది తనని అడిగితే ఇవన్నీ చెప్తూ ఉన్నాడు అనమాట. సో మొక్కలకి నీళ్ళు పోసాను, కొన్ని నీళ్ళు మిగిలితే అవన్నీ మొక్కల మీద చల్లేసాను. అసలు గొచ్చు ఎంత వేడిగా ఉందోనండి బాబు, ఒక 4 రోజుల నుంచి చాలా వేడిగా అనిపిస్తుంది గొచ్చు అయితే. బయట చాలా అంటే చాలా ఘోరంగా ఉంది ఉడుకు, హ్యూమిడిటీ చాలా ఉంది. విజయవాడని తలపిస్తుంది అనమాట, ఢిల్లీలో కూడా ఇలాగే ఉంటుంది. దివాన్ మీద ఇందాక బెడ్షీట్ వేసాం కదండి, ఫైనల్గా అయితే అంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఎన్ని పనులు చేశానో తెలుసా. వాషింగ్ మెషిన్లో మ్యాట్స్ ఉతికేను, మళ్ళా దేవుడి దగ్గర పువ్వులు తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను, రేపు మళ్ళీ అవి ఉర్లీస్లో వెయ్యాలి అని చెప్పి ఇలా తర్వాత చాలా పనులు చేశాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.